Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన వారము నా యెషయా నలభై అధ్యాయం నుండి మనము కొన్ని పాఠాలు నేర్చుకున్నాం కదా. ఈ రోజు నుండి అంటే ఈ ఇది మొదలుకొని హోషియా గ్రంథంను మనము ధ్యానిద్దాము. ఈ హోషియా అనే వ్యక్తి ఒక ప్రవక్త. హోషియా ఈ గ్రంథము హోషియా ద్వారానే వ్రాయబడ్డది. ఇది ఎప్పుడు రాశాడు అని అంటే క్రీస్తు పూర్వము ఏడు వందల పదిహేనవ సంవత్సరంలోని ఈ గ్రంథము రాయడం జరిగింది. అయితే హోషియా అనే పేరుకు అర్థం ఏంటంటే రక్షణ. రక్షణ అనేది హోషియా పేరుకి అర్థం అంట. అయితే ఈ హోషియా గ్రంథంలోని మనం ముఖ్యంగా ఏం చూస్తాము అని అంటే, దేవుడు మనిషి ఎంత పాపము చేసినా దేవుడు ఎంతగా మనిషిని ప్రేమిస్తున్నాడో మనము చూస్తాము. అంతేకాదు, ఇంకా ఎలాంటి శిక్ష మరలా మరలా మనము తప్పు చేస్తే ఎలాంటి శిక్ష మనకి దేవుడు విధిస్తాడో దానికోసము ఈ హోషియా గ్రంథము అనేది తెలియజేస్తుంది. అయితే హోషియాని దేవుడు ఒకరోజు పిలిచి, హోషియా నువ్వు వెళ్ళి ఒక వేశ్యను పెళ్లి చేసుకో అని చెప్తాడు. ఒక వేశ్యను పెళ్లి చేసుకోవడం ఏంటి ప్రభా, నేను ప్రవక్తను కదా, నేను నీ ప్రవక్తను కదా అని చెప్పి హోషియా అడిగినప్పుడు నువ్వు వెళ్ళి చేసుకో అని చెప్పి దేవుడు చెప్తాడు. అలా చెప్పిన సమయంలో హోషియాకి ఏం అర్థం కాదు. కానీ దేవుడు చెప్పాడు కాబట్టి హోషియా వెళ్ళి గోమెరు అనే ఆ వ్యభిచారిని పెళ్లి చేసుకుంటాడు. అయితే అప్పటి నుండి గోమెరు హోషియాతోటి బిడ్డల్ని కంటది. కానీ తర్వాత మరలా తన లోకాన్ని చూసి ఎవరితో అయితే ముందుట పాపం చేసేదో అలాగా ఆ స్థలాలకు వెళ్ళి మరలా తను పాపము చేయడము మొదలు పెడుతుంది. అయితే అలా పట్టబడిన స్త్రీ, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీగా తను ఉన్న ఉన్నప్పుడు దేవుడు అంటాడు, వెళ్ళి నీ భార్యను మరలా తెచ్చుకో అని చెప్పి దేవుడు హోషియాకు చెప్తాడు. హోషియాకి ఏం అర్థం కాదు, కానీ దేవుడు మరలా చెప్తాడు, వెళ్ళి తెచ్చుకో అని చెప్పినప్పుడు ఎంత కష్టమైనప్పటికీ వెళ్ళి మరలా తన భార్యను హోషియా తెచ్చుకుంటాడు. అంటే ఈ దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం ఎలాంటి పాపిష్టి స్థితిలోని మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు ఎప్పుడు కూడా మనకి తోడై ఉన్న దేవుడు, ఆయన ఎప్పుడు మనల్ని విడిచిపెట్టని దేవుడు. అలాగని చెప్పి మరలా మరలా మనం పాపం చేస్తూనే ముందుకు వెళ్తామా? అలా వెళ్ళకూడదు. అది దేవుని చిత్తము కాదు. తెలియక పాపము చేస్తే దానికి శిక్ష విధింపబడదు, కానీ తెలిసి తెలిసి మరలా మరలా పాపం చేస్తే దానికి ఖచ్చితంగా శిక్షా విధి అన్నది ఉంటుంది. కాబట్టి మనము ఈ లోకయాత్రలను మనం వెళ్తున్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి, అనేకమైన శోధనలు వస్తాయి. కానీ వాటన్నిటిని జయిస్తూ మనం ముందుకు వెళ్ళాలండి.
లోకము ఎంతగానో ఆకర్షించినప్పటికీ, లోకం ఎంతగానో పడవేయాలని చెప్పి ప్రయత్నించినప్పటికీ మన గురి మాత్రము మన యేసయ్య వైపు ఉండాలి. మనం ఎప్పుడైతే యేసయ్యను చూస్తూ మనం ముందుకు వెళ్తామో ఈ లోక పాపము మనల్ని ఏమీ చేయలేదు. కాబట్టి మనము ఎప్పుడు ముందుకు వెళ్ళినా కూడా మనము దేవుని వైపే చూస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఈ లోకాన్ని ఎప్పుడు కూడా మనము ఆశ్రయించడానికి వీల్లేదు. లోకము అందంగా కనిపిస్తుంది కదా అని లోకం వెంట పడడానికి వీల్లేదు. అలాగ మరలా మరలా ఒకవేళ దేవుడిని తెలుసుకున్న తర్వాత కూడా మీరు పడుతున్నట్లయితే ఘోరమైన శిక్ష దేవుడు విధిస్తాడు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మనము సరి చేసుకుందాము. గోమెరు వలె మరలా మరలా మనము లోకం వైపుకు తిరుగుతూ, మరలా మరలా మనము లోకాన్ని ఆశ్రయిస్తూ మనము వెళ్ళడానికి వీల్లేదు. లోకం చూపిస్తున్న అందాలను మనము దృష్టించడానికి వీల్లేదు. ఈరోజు ఈ హోషేయ గ్రంథం నుండి దేవుడు ఎన్నో పాఠాలు మనకి నేర్పించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుణ్ణి మహిమపరిచేవారుగానే మనం ఉండాలి, దేవుణ్ణి స్తుతించేవారుగానే మనం ఉండాలి తప్ప లోకంలోని పడిపోయేవారుగా మనం ఉండాలని దేవుడు ఎప్పుడు మన దగ్గర నుండి ఆశించట్లేదు. హోషేయ ఏ విధంగా అయితే తన భార్యను మరలా ప్రేమించడం నేర్చుకున్నాడో, హోషేయాకు దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలీలు ఇలాగ పాపము చేశారు, మరలా మరలా వారు వ్యభిచారంలోని పట్టబడ్డారు, ఇతర దేవతలను ఆశ్రయిస్తున్నారు, నా యాజకులను పిలువబడిన వారు దొంగలిస్తున్నారు నా నా మందిరము నుండి అని చెప్పి హోషేయాకి చెప్పారు. ఈ నులివెచ్చని జీవితము, చల్లారిపోయిన జీవితము ఇశ్రాయేలీలు జీవిస్తున్నారు, వెళ్ళి వారికి చెప్పు, నా ప్రేమ నువ్వు అర్థం చేసుకోవాలి అని చెప్పి హోషేయాకి దేవుడు ఎంతగా తన ప్రజలను ప్రేమిస్తున్నాడో ఈ సంఘటన ద్వారా హోషేయాకి దేవుడు తెలియజేశాడు. ఈరోజు దేవుడు మనకు కూడా తెలియజేస్తున్నాడు. ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు, కానీ ఇంకా మనమే బాధ పెడుతున్నామేనా ఆయనని బాధ పెడుతున్నామేమో. మనం మనల్ని సరి చేసుకుందాము, మన హృదయంలను దేవుని వైపు తిప్పుదామండి. పరిశుద్ధాత్మ శక్తిని కోరుకొని, దేవా నన్ను నీ వైపే ఉంచుకో ప్రభా, నన్ను ఈ లోకంలోనికి వెళ్ళనివ్వకు అని చెప్పి పరిశుద్ధాత్మని శక్తిని మనమందరము కోరుకొని మనం ముందుకు వెళ్దామండి. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. ఈ వారమంతా మనము హోషేయా గ్రంథంలో నుండి అనేకమైన పాఠాలు నేర్చుకుందాము. Thank you. Praise Lord. Shalom.